హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel AnuThoPrayanam. ఈరోజు recipe egg and tomato curry అన్నమాట. ఎగ్ రెసిపీ మన సబ్స్క్రైబర్స్లో ఒకరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు, అందుకని ఎగ్ రెసిపీస్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఈరోజు ఎగ్ విత్ టొమాటో కర్రీని చూసేద్దాం. ఫస్ట్ ఎగ్స్ని బాయిల్ చేసేసుకుందాం. ఈ ఎగ్స్ని ఉడకపెట్టేటప్పుడు కూడా చిన్న టిప్స్ ఉంటాయి. అదేమిటంటే ఎగ్స్ మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. దానిలోకి 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటే పైన ఎగ్ పైన ఉన్న పెంకు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఎగ్స్ ఉడకపెట్టుకునేటప్పుడు ఎప్పుడు లిడ్ క్లోజ్ చేసుకుని ఉడకపెట్టుకోండి. దానివల్ల అన్ని సైడ్స్ కూడా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. నెక్స్ట్ ఎగ్స్ ఉడకనగానే కోల్డ్ వాటర్లో వేసేసుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మన పెంకు తీసినప్పుడు ఎక్కడా కూడా పెంకుతో పాటు లోపల ఉన్న ఎగ్ కూడా రాకుండా ఉంటుంది అనమాట. ఎగ్స్ ఉడకబెట్టుకున్నప్పుడు కూడా 5 మినిట్స్ అయితే చక్కగా ఉడికిపోతాయండి. ఎంతకన్నా ఎక్కువ టైం అవసరం లేదు. ఎగ్స్ కూడా ఘాట్లు పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకునే ముందే సాల్ట్, పసుపు, కారం ఒకసారి మిక్స్ చేసుకుని అప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ముందే ఎగ్స్కి స్పైసెస్ అన్నీ కోట్ చేసి ఫ్రై చేసుకోవటం వల్ల ఆయిల్లో వేయంగానే మాడిపోకుండా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంటాయి. ఇప్పుడు కర్రీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్యాన్ తీసుకుని ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. దానిలోకి కొంచెం పసుపు, అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఇవి కూడా లైట్గా మగ్గితే సరిపోతుంది, ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ అవసరం లేదు. నేను ఇక్కడ ఎగ్ అండ్ టొమాటో కాంబినేషన్లో చేస్తున్నాను కాబట్టి టొమాటోస్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ అయితే 3 మీడియం టొమాటోస్ తీసుకోండి, అది రేషియో అనమాట. ఇక్కడ నేను పాలకూర యాడ్ చేస్తున్నాను, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు అంటే లేదు. నెక్స్ట్ 3 చాప్ టొమాటోస్, అది కూడా చిన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే త్వరగా మగ్గిపోతుంది. నెక్స్ట్ 1 స్పూన్ సాల్ట్ వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని మగ్గనిచ్చుకుందాం. ఈ ఎగ్ టొమాటో కర్రీ చాలా బాగుంటుందండి, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ దీనిలోకి మనం పచ్చిమిర్చి అలాగే 2 స్పూన్స్ కారం అయితే సరిపోతుందండి. ఎందుకు అంటే టొమాటోలో కొంచెం పులుపు ఉంటుంది, అది బ్యాలెన్స్ చేయాలంటే కొంచెం కారం ఎక్కువే. ఈ కర్రీకి అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పడుతుందన్నమాట. మీరు స్పైస్ తక్కువ తింటారు అనుకుంటే హాఫ్ స్పూన్, నేను 2 స్పూన్స్ యాడ్ చేస్తాను, మీరు 1.5 స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు గరిటెతో టొమాటో ముక్కల్ని మెత్తగా మెత్తేసుకుందాం. ఆయిల్ పైకి వచ్చేసింది, అన్నీ మగ్గిపోయినాయి టొమాటోస్ అలాగే ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకోండి, ఒకవేళ సరిపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక చిన్న కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే టొమాటోస్ ఎంత ఉడకబెట్టినా టొమాటోస్ పచ్చివాసన అనేది కొంచెం తెలుస్తూ ఉంటుంది. అందుకని వాటర్ యాడ్ చేసుకొని కొంతసేపు కుక్ చేసుకోవడం వల్ల టొమాటోస్ పచ్చివాసన పోతుంది. అప్పుడు కర్రీ మొత్తం చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఎగ్స్ కూడా యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది.
ఎగ్స్ యాడ్ చేసి ఒక 5 మినిట్స్ సిమ్లో ఉడకనిచ్చుకోవటం వల్ల కర్రీలో ఉన్న అన్ని ఫ్లేవర్స్ కూడా ఎగ్స్ అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. దానివల్ల కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ఈ ఎగ్ టొమాటో కర్రీని మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం AnuThoPrayanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను.
Please subscribe and press the bell icon for more updates. See you soon!